ఇప్పుడు మీరు రాయలసీమలోని అతి ప్రాచీనమైన ప్రసిద్ధిగాంచిన శైవ క్షేత్రాన్ని చూస్తున్నారు. ఈ క్షేత్రం పేరు మహానంది. ఆ మహాశివుడు కొలువై ఉన్న స్థలం. ఈ ఆలయం ఏడవ శతాబ్దంలో బాదామి చాళుక్య రాజులచే నిర్మించబడింది. కొన్ని శతాబ్దాల తరువాత ఈ ఆలయాన్ని విజయనగర సామ్రాజ్య రాజులు మరింత అభివృద్ధి పరిచారు. అందుకు సాక్ష్యంగా ఈ ఆలయంలో రెండు రాజ్యాల శిల్పకళలను చూడొచ్చు. ప్రధాన ఆలయంలో ఆ మహాశివలింగం క్రింద ఉన్న భూమి అంతర్భాగంలో పంచమ నీటి ప్రవాహం ఉంది. కాలంతో సంబంధం లేకుండా సంవత్సరం పాటు నిరంతరం నీటితో నిండుగా ఉండే మూడు కోనేరులు. వాటిని బ్రహ్మ, విష్ణు, రుద్ర గుండాలుగా పిలుస్తారు. ఇందులో రెండు కోనేర్లు భక్తులు స్నానమాచరించుటకు. గుడి మధ్య భాగంలో ఉండే కోనేరు చాలా ప్రత్యేకమైనది. దీనిని రుద్రగుండం అని పిలుస్తారు. కొన్ని వేల మొక్కల ఔషధ గుణాలు ఈ నీటిలో ఉన్నాయి. నల్లమల అడవిలోని కొన్ని వందల అరుదైన ఔషధ గుణాలు కలిగిన మొక్కలను ఈ నీరు త్రాకుతూ భూమి అంతర్భాగంగా ప్రవహిస్తూ ఈ కోనేటిలోకి చేరుతుంది. మరియు ఈ ఆలయంలోని శిల్పకళ అప్పటి శిల్పులు వారి శిల్పకళా నైపుణ్యంతో ఈ శిల్పాలకు ప్రాణం పోశారేమో అన్నట్టుగా తీర్చిదిద్దారు. ఈ ఆలయం నంద్యాల జిల్లా మహా